INQUILAB TV prime time news కి స్వాగతం. కొన్నేళ్ల క్రితం ముంబైలో దావుద్ ఎలా దోచాడో గడిచిన నాలుగేళ్లుగా విజయనగరంలో బి కంపెనీ దోపిడీ దౌర్జన్యాలకు పాల్పడుతుందని టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ధ్వజమెత్తారు. విజయనగరం టీడీపీ అశోక్ బంగ్లాలో ఆ పార్టీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయనతో పాటు కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు. గడిచిన నాలుగేళ్లలో బొత్స కంపెనీ దాదాపు మూడు వేల కోట్ల దోపిడీ చేసిందని పట్టాభిరామ్ ఆరోపించారు. తక్షణమే ఈ నాలుగేళ్లలో దోపిడీ చేసిన కోట్లాది రూపాయల ప్రజల సొమ్ములను తిరిగి తెచ్చిపెట్టాలని పట్టాభిరామ్ డిమాండ్ చేశారు. ఈ బి కంపెనీలో నెల్లిమర్ల ఎమ్మెల్యే, గజపతినగరం ఎమ్మెల్యే సభ్యులని పట్టాభిరామ్ ఆరోపించారు.
పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు అశోక్ గజపతిరాజు గారి సమక్షంలో విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి అనేక అంశాలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఏమాత్రం అభివృద్ధికి నోచుకోకుండా పెద్ద ఎత్తున దోపిడీకి గురైనటువంటి జిల్లా విజయనగరం జిల్లా. దానికి సంబంధించి కొన్ని విషయాలు ఈ రోజున మీ ద్వారా ప్రజలకు తెలియజేయటం కోసం ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నాతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరు డి కంపెనీ గురించి మనం విన్నాం. డి కంపెనీ అంటే మన అందరికీ తెలుసు కదండి, దావుద్ కంపెనీ గురించి. ఆ డి కంపెనీ ముంబై నగరాన్ని ఎలా దోచుకుందో మనం అనేక పుస్తకాల్లో చదివాం, సినిమాలు కూడా చూసాం. ఇవాళ అటువంటి కంపెనీ ఒకటి బి కంపెనీ విజయనగరం జిల్లాలో ఆవిర్భవించింది. ముంబైలో డి కంపెనీ ఏ రకంగా ముంబైని దోచుకుందో, ఈ జిల్లాలో ఉన్నటువంటి బి కంపెనీ విజయనగరం జిల్లాని మొత్తం కూడా దోపిడీ చేస్తూ ఉంది. బి కంపెనీ అనగానే ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది, బొత్స గారి కంపెనీ. మరి బి కంపెనీలో ఆయనతో పాటు ఆయన భాగస్వాములు మరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి మజ్జి శ్రీనివాస్ గారు, చిన్న శ్రీనివాస్ గారు కానివ్వండి, నెల్లిమర్ల శాసనసభ్యుడైనటువంటి అప్పలనాయుడు గారు కానివ్వండి, గజపతి నగరం శాసనసభ్యులైనటువంటి బొత్స అప్పల నరసయ్య గారు కానివ్వండి, వీరందరూ కూడా ఈ కంపెనీలో పార్ట్నర్స్, ఈ బి కంపెనీలో.
ఈ కంపెనీ మొత్తం కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో విపరీతంగా భూ కబ్జాలకి పాల్పడటం, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని, పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వారి భూముల్ని కబ్జా చేయటం, విచ్చలవిడిగా దోచుకున్నారు. ఈ బి కంపెనీ యొక్క మొత్తం ఆస్తులు చూస్తే సుమారుగా ఈ రోజున మూడు వేల కోట్ల రూపాయలు దాటిపోతా ఉన్నాయని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. ఈ మూడు వేల కోట్లలో గత ఐదు సంవత్సరాల్లోనే దాదాపు రెండు వేల కోట్లు దోచేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి నేటి వరకు విజయనగరం జిల్లాని కబ్జా తెలుసు. విజయనగరం జిల్లా గురించి మనం ఎప్పుడు గుర్తు చేసుకున్న సంస్కృతికి, కళలకి ఒక చిరునామాగా ఈ జిల్లా గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటారు. మరీ ముఖ్యంగా అశోక్ గజపతిరాజు గారి కుటుంబం ఈ జిల్లాకి చేసినటువంటి సేవల గురించి, వారు కొన్ని వేల ఎకరాలు విజయనగరం పట్టణంలో మనం ఎటు చూసినా కూడా ఆ కుటుంబం దానం చేసినటువంటి భూములే మనకు కనపడతాయి. అది విద్యాలయాలకు కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి ప్రజలకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాల కోసం కొన్ని వేల ఎకరాలు ఆ కుటుంబం దానం చేసి జిల్లాకి ఎన్నో రకాలుగా తమ సహకారాన్ని అందించడం జరిగింది. అవన్నీ కూడా మనకు గుర్తుకు వస్తాయి. అటువంటి ఈ జిల్లా ఈ రోజున పూర్తిగా నిర్లక్ష్యానికి గురవటమే కాకుండా
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.